అనగనగా ఒక గ్రామంలో సీనయ్య మరియు శాంత అనే దంపతులు ఉండేవాళ్ళు. సీనయ్య చాలా సౌమ్యుడు, ఉన్న దాంట్లోనే తృప్తి పడే మనస్తత్వం కలిగినవాడు. అతని భార్య శాంత చాలా అత్యాశ పరురాలు. సీనయ్య చేపలు పడుతూ తన జీవనాన్ని సాగిస్తూ ఉండేవాడు. తను ప్రతిరోజు చెరువుకు వెళ్ళి చేపలు పట్టేవాడు. కానీ ఎక్కువసార్లు అతనికి పెద్దగా చేపలు దొరికేవి కావు. తినడానికి కూడా సరిగా లేని స్థితిలో వాళ్ళ జీవనం సాగిస్తూ ఉండేవాడు. అలా కొద్దిగా తీసుకెళ్ళిన చేపలను చూసి తన భార్య శాంత ఇలా అంటుండేది. ఏమిటండి, మీకు చేపలు పట్టడం కూడా రాదా? రోజు ఇలా కొద్ది కొద్ది చేపలు తీసుకొస్తే మనకు తినడానికి కూడా సరిపోవట్లేదు. ఇలాగైతే ఎలాగండి?
అయ్యో శాంత, అలా అంటావేంటి? నేను కావాలనే ఇలా కొద్దిగా తీసుకొని వస్తున్నానా? వలలో ఎన్ని పడితే అవే తీసుకొని వస్తున్నాను. దానికి నన్నేం చేయమంటావు?
అలా గొడవతో ఆ రోజు గడుస్తుంది. రోజులాగే మరుసటి రోజు కూడా సీనయ్య గాలం తీసుకొని చెరువుకి చేపలు పట్టడం కోసం వెళ్తాడు. అక్కడ గాలం వేయగానే ఆ గేల వలలో బంగారు రంగులో మెరిసే ఒక చేప పట్టుకుంటాడు. అది చూసి ఆశ్చర్యంగా సీనయ్య ఇలా అంటాడు. ఏటి విచిత్రంగా ఉందే, బంగారు రంగులో చేప ఉన్నది. అప్పుడు ఆ చేప ఇలా మాట్లాడుతుంది.
దయచేసి నన్ను విడిచిపెట్టండి. నేను ఒక మాయా చేపని. ఎన్నో సంవత్సరాలుగా ఈ చెరువులో జీవిస్తూ ఉన్నాను. మీరు నన్ను విడిచిపెడితే మీకు నేను ఒక కోరిక తీర్చగలను.
ఆ చేప మాటలు వినగానే సీనయ్య ఆశ్చర్యపోయాడు. తను చాలా ఉదారంగా ఉండేవాడు కనుకనే ఆ చేపను నీళ్ళలో వదిలేస్తూ,
నాకు ఏ కోరిక లేదు. నువ్వు సురక్షితంగా జాగ్రత్తగా ఈ చెరువులోకి వెళ్ళిపో.
అని సీనయ్య ఆ చేపను చెరువులోకి వదిలేస్తాడు. ఆ తర్వాత సీనయ్య ఇంటికెళ్ళి తన భార్యతో,
శాంతం, ఈరోజు నేను చెరువులోకి చేపలు పట్టడానికి వెళ్ళిపోతే ఏం జరిగిందో తెలుసా? నాకు వలలో ఒక బంగారు చేప కనపడింది.
అని సీనయ్య జరిగిన విషయమంతా తన భార్యకు చెప్పాడు. ఆ విషయం విన్న తన భార్య శాంతం కోపంగా ఇలా, అయ్యో, మీరు ఎంత వెర్రివారండి! అలాంటి మాయా చేప దొరికినప్పుడు మీకు కోరిక కోరడం కూడా తెలియదా? కనీసం ఇల్లు కానీ డబ్బులు కానీ అడిగి ఉంటే మనం బాగుపడే వాళ్ళం కదా. కనీసం మనం తినడానికి కూడా తిండి లేక ఇబ్బంది పడుతున్నాం కదా. కనీసం మంచి భోజనమైనా కావాలని అడిగి ఉండొచ్చు కదా. అలా తన భార్య శాంత అనేసరికి తన భార్య మాటలు విన్న సీనయ్య తిరిగి చెరువు దగ్గరికి వెళ్ళి మాయా చేపను పిలిచాడు.
ఓ మాయా చేప, నువ్వు మాకు మంచి భోజనం వచ్చేటట్లు ఏర్పాటు చేయగలవా?
అలా సీనయ్య అడగగానే చెరువులోంచి మాయా చేప ప్రత్యక్షమై ఈ విధంగా అంటుంది.
అలాగే, నువ్వు కోరిన కోరిక తీర్చబడుతుంది.
అని చెప్పి ఆ చేప మాయమైపోతుంది. తర్వాత సీనయ్య ఇంటికి వెళ్ళి చూసేసరికి వారి ఇంటిలో రుచికరమైన చాలా రకాల భోజనాలు సిద్ధంగా ఉన్నవి. అవి చూసి ఆ దంపతులు, అయ్యో వచ్చారండి, చూడండి ఎన్ని రకాల మంచి భోజనము వచ్చిందో, ఇదేదో మాయగా ఉందండి.
అయ్ అవునే శాంతం, ఇదంతా ఆ మాయా చేప మహిమనే. నువ్వు అడిగావని వెళ్ళి ఆ మాయా చేపను మనకు మంచి భోజనం సిద్ధం చేయమని అడిగాను.
అయ్యో నేనేదో మాట వరుసకు భోజనమైనా అడగొచ్చు కదా అంటే భోజనమే వెళ్ళి అడిగారండి. ఆ సరేలేండి, ముందు ఈ భోజనం మనము తృప్తిగా తిందాం రండి అని ఆ దంపతులిద్దరూ ఆ రుచికరమైన భోజనాన్ని కడుపు నిండా తృప్తిగా తింటారు. అలా కొద్ది రోజులకి ఆ తన భార్య మళ్ళీ,
ఏవండి, మనం ఇలాగా చిన్న పూరి గుడిసెలోనే ఉన్నాం కదండి, మనకు ఒక పెద్ద ఇల్లు కావాలని మళ్ళీ ఆ మాయా చేపను వెళ్ళి అడిగిరండి.
అలాగే అని సీనయ్య మళ్ళీ ఆ చెరువు దగ్గరికి వెళ్ళి మాయా చేపను పిలిచి,
ఓ మాయా చేప, మాకు ఒక అందమైన పెద్ద భవంతి కావాలి, ఇవ్వవా?
సరే సీనయ్య, నువ్వు అడిగినట్లుగానే నీకు ఒక పెద్ద భవంతిని ప్రసాదిస్తున్నాను.
అలా చెప్పగానే వాళ్ళ చిన్న ఇల్లు ఒక అందమైన భవంతిగా మారిపోతుంది. అలా ఆ పెద్ద భవంతిలో కొన్ని రోజులు వాళ్ళు సంతోషంగా గడిపారు. తర్వాత మళ్ళీ తన భార్యకు ఇంకా కోరికలు పెరిగాయి.
ఏమండి, మనకి మంచి భోజనము అందమైన ఇల్లు ఉందండి, కానీ నాకు ఒంటి మీద వేసుకోవడానికి ఒక్క బంగారు నగ కూడా లేదు. నాకు ఒంటి నిండా బంగారు నగలు వేసుకోవాలని ఉంది. మీరు మళ్ళీ వెళ్ళి ఆ బంగారు చేపను నాకు బంగారు నగలు ఇవ్వమని అడగండి.
ఈసారి సీనయ్య మాత్రం కొంచెం తడబడుతూ మాయా చేపను పిలిచాడు.
ఓ మాయా చేప, మా భార్యకి ఒంటి నిండా నగలు వేసుకోవాలని ఆశపడుతుంది, నువ్వు బంగారు నగలు ఇవ్వగలవా?
ఆ మాయా చేప కొంచెం సేపు ఆలోచించి
సరే, నీ కోరిక తీర్చబడుతుంది
అని చెప్పి ఆ చేప మాయమైపోతుంది. ఇంటికి వెళ్ళి చూసేసరికి తన భార్య శాంతం వంటి నిండా నగలతో మెరిసిపోతూ ఉంటుంది.
ఏమండి వచ్చారా? చూసారా అండి ఈ నగలు ఎంత బాగున్నాయండి. నేను ఈ నగలు పెట్టుకుని చాలా అందంగా ఉన్నాను కదండి. అవును శాంతం, చాలా అందంగా ఉన్నావు. ఇప్పటిదైనా నీ కోరికలకి హద్దు ఉండేటట్లుగా చూసుకో.
అలాగేనండి. ఈయన ఒకరు ఊరికే వస్తుంటే కూడా ఆస్వాదించరు. అలా వాళ్ళు కొద్ది రోజులు సంతోషంగా గడుస్తారు. మళ్ళీ తన భార్యకు ఇంకా కోరికలు పెరిగి తన భర్తతో,
ఏవండి, ఇంత పెద్ద భవంతిలో ఇంత మంచి నగలతో నేను అచ్చం రాణిలాగా ఉన్నాను కదండి. కాబట్టి మనము రాజువారిలాగా జీవించాలి. కాబట్టి మీరు మళ్ళీ వెళ్ళి ఆ మాయా చేపను మనం రాజువారిలాగా జీవించాలని వెళ్ళి అడగండి.
అలా చెప్పగానే ర సీనయ్య ఈసారి తడబడుతూ మళ్ళీ మాయా చేపను పిలిచాడు.
ఓ మాయా చేప, నువ్వు మాకు చాలా మంచి సహాయం చేశావు. కాబట్టి ఇంకొక సహాయం చేయగలవా? మా జీవితాలని రాజులాగా మార్చవా?
సీనయ్య, నీ ఆశలకు హద్దు లేకుండా పోతుంది. సరే, నీ కోరిక ఈసారి కూడా తీర్చబడింది.
అని చెప్పి ఆ మాయా చేప మాయమైపోతుంది. వెంటనే ఆ దంపతులు ఇద్దరు ఒక పెద్ద రాజమహల్లో తేలిపోతారు. వారికి సేవకులు, ధనం, విలాసవంతమైన జీవితం లభిస్తుంది.
ఆహా, ఈ రాజమహల్ ఎంత అందంగా ఉందండి. ఇప్పటి నుంచి మీరు రాజు, నేను రాణి. మీరు ఇంకా ఇలా సామాన్య మానవులాగా ఉన్నారేంటండి? మీరు కూడా మంచి ఖరీదైన బట్టలు వేసుకొని రాజులాగా ఉండండి.
నీకు నచ్చింది కదా శాంత, నువ్వు అలాగే ఉండు. నాకు ఈ రాజ్యం, ఈ రాజ్యభోగాలు నాకు ఏమీ వద్దు. నేను ఇలాగే ఉంటాను.
అయ్యో, ఏంటండి మీరు అవకాశం వచ్చినప్పుడు కూడా అనుభవించలేరు. సరే, మీ ఇష్టం. అలా ఆ రాజ్యమహల్లో వాళ్ళు సంతోషంగా జీవిస్తూ ఉంటారు. కొన్నాళ్ళకి భార్యకు ఇంకా సంతృప్తి చెందక అసంతృప్తిగానే ఉంటూ మళ్ళీ తన భర్తతో,
ఏవండి, నాకు ఈ సా రాజ్యం ఇంకా సరిపోలేదండి. మనకు ఇంకా చాలా గొప్ప సామ్రాజ్యం కావాలని మళ్ళీ వెళ్ళి ఆ మాయచేపని వెళ్ళి అడిగిరండి. అయ్యో శాంత, ఆశపడ కూడా ఒక హద్దు ఉండాలి.
అయ్యో ఏంటండి మీరు అవకాశం వస్తున్నప్పుడు కూడా అనుభవించలేరు. ఎప్పుడు హద్దు హద్దు అంటారు. మీరు వెళ్ళి ఇప్పుడు ఆ మాయా చేపను అడుగుతారా లేదా అని శాంత గట్టిగా అరుస్తుంది. ఆ మాటలు వినలేక సీనయ్య కంగారు పడుతూ మళ్ళీ ఆ మాయా చేప దగ్గరికి వెళ్ళి ఇలా అడుగుతాడు.
ఓ మాయా చేప, మాకు ఇంకా గొప్ప పెద్ద సామ్రాజ్యం కావాలి.
సీనయ్య, నీకు అసలైన ఆనందం ఏమిటో అర్థం కాలేదా? ఆశ పడొచ్చు, అధిక ఆశ పడడం మంచిది కాదు. అత్యాశ ఎప్పటికైనా ఖాళీ చేతులనే మిగులుస్తుంది.
అని చెప్పి ఆ మాయ చేప అక్కడి నుంచి మాయమైపోతుంది. అంతే, వారి దగ్గర ఉన్న మహలు, ధనము అంతా మాయమై మళ్ళీ వాళ్ళు చిన్న గుడిసెలోనే ఉండిపోతారు.
అయ్యో ఏంటండి, మన మహలు ధనము అంతా ఏమైపోయిందండి? మళ్ళీ చిన్న గుడిసెలోనే ఉండిపోయాము.
అప్పుడు
నేను చెప్పాగా శాంతం, ఆశకు హద్దు ఉండాలి అని. నువ్వు విన్నావా? ఇంకా కావాలి ఇంకా కావాలని ఆశపడుతూనే వచ్చావు. అత్యాశ ఎప్పటికైనా మంచిది కాదు. ఇప్పటికైనా అర్థమైందా? అతిగా ఆశపడడం మనిషికి అంతా మంచిది కాదు, హానికరమని ఇప్పటికైనా గ్రహించు.
అలాగేనండి, నాకు బుద్ధి వచ్చింది. మన ఉన్న దాంట్లోనే సంతోషంగా జీవిస్తాము అని అప్పటి నుంచి వాళ్ళ దగ్గర ఉన్నదానితోనే సంతోషంగా జీవించసాగారు.
హలో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.